నీ భార్య శ్రీలక్ష్మి నీ వద్దనేయుండి సకల ప్రజలకు నైశ్వర్యమొసగే. నీ కోడలైన వాణీదేవి దయతోడ సభనర్థులను ప్రతిష్టలకు దెచ్చే. నీ పుత్రుడ సమాన రూపమన్మథుడౌచు భ్రమలు బుట్టించి దంపతుల కలిపే. నీ పాదమందు జన్మించి పారెడు గంగ దుర్మార్గులను కృతార్థులను చేసే. తగును నీ వారి కార్యాలే దండివయ్యా, నీవు చేసెడి వెంతలో నెళవులేవు. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్త జనకల్ప నాగతల్ప. ఆ ఆ. భావం: ఓ నరహరి, నీ భార్య అయిన లక్ష్మీదేవి నీ వద్దనే ఉండి అందరికీ ఐశ్వర్యాన్ని ఇస్తుంది. నీ కోడలు సరస్వతీదేవి సభలోని పండితులకు పాండిత్యాన్ని ఇచ్చి కీర్తిని కలిగిస్తుంది. నీ పుత్రుడు గొప్ప అందగాడైన మన్మథుడు మానసిక వికారాలు పుట్టించి దంపతులను కలుపుతాడు. నీ పాదాల వద్ద పుట్టిన గంగ దుర్మార్గులను పుణ్యాత్ములుగా మారుస్తుంది. నీవు చేసిన గొప్పతనమేముంది? నీ చుట్టూ ఉన్నవారి పనులే కదా ఇవి అంటూ నిందాస్తుతి రూపంగా భక్తితో ఆలపిస్తాడు శేషప్ప. సాహిత్యములో చాలామంది కవులకు శేషప్ప ఇలాంటి విచిత్ర భక్తి మార్గాన్ని చూపి ధన్యుడైనాడు.